Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class seventy సెవెన్లో ఈరోజు మనం బిగినర్స్ కోసం బేసిక్ నెక్ డిజైన్స్ అనేది ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. బేసిక్ నెక్ డిజైన్స్. మనం నెక్ డిజైన్స్ ని కటింగ్ చేసుకోవటానికి క్యాన్వాస్ పేపర్ ని యూజ్ చేసుకోవాలి. ఎందుకు అంటే క్యాన్వాస్ పేపర్ అనేది చాలా థిక్గా ఉంటుంది. మనం క్యాన్వాస్ పేపర్ ని యూజ్ చేసుకుని నెక్ షేప్ ని కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ షేప్ అనేది చూడడానికి పర్ఫెక్ట్ గా వస్తుంది. అందుకోసం మనం నెక్ డిజైన్స్ ని కట్ చేసుకోవటం కోసం క్యాన్వాస్ పేపర్ ని యూజ్ చేస్తాం. For neck cutting we have to use canvas paper. ఈ క్యాన్వాస్ పేపర్ ని పేపర్ పేస్టింగ్ are buckram అని కూడా అంటారు. స్టాండర్డ్ నెక్ సైజ్. మనం నెక్ సైజ్ అనేది ఇక్కడ నేను స్టాండర్డ్ గా చూపిస్తున్నాను. Neck length six inches, neck width six inches. అంటే ఇక్కడ నెక్ లెంత్ అనేది మాక్సిమం మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటాం. సిక్స్ ఇంచెస్ కన్నా తక్కువ పెట్టుకోవచ్చు, కానీ సిక్స్ ఇంచెస్ అనేది స్టాండర్డ్ నెక్ సైజ్ అనమాట లెంత్. మనం నెక్ విత్ అనేది మన చెస్ట్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుని తీసుకుంటాం. Neck width formula is chest round divided by twelve చేసి తీసుకుంటాం. ఇది మన standard neck size, length, width. మనం క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకునేటప్పుడు లెంత్ విత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం మార్జిన్స్ కూడా పెట్టుకుంటాం కదా, అందుకోసం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ యొక్క length seven and half inches, canvas paper యొక్క విత్ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనం బిగినర్స్ కోసం స్టాండర్డ్ necklines ని చూపిస్తున్నాను. First one round neck, second one square neck, third one V round neck, fourth one diamond neck, fifth one sweetheart neck, sixth one deep sweetheart neck, seventh one star neck, eighth one pan neck, ninth one leaf neck, tenth one glass V round neck. ఈ విధంగా మనం బేసిక్ నెక్ డిజైన్స్ అన్ని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ వీడియోలో మనం ఫైవ్ నెక్ డిజైన్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఫైవ్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చూద్దాం. ముందుగా మనం మెజర్మెంట్స్, డ్రాఫ్టింగ్, పేపర్ కటింగ్ అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. First one round neck, length six inches. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలని కంపల్సరీగా ఉండదు. మీకు నెక్ లెంత్ అనేది ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, five and half inches, six inches, six and half inches, అది మీ చాయిస్ బట్టి లెంత్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ విత్. ఇక్కడ విత్ అనేది నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే నా bust round thirty four inches, thirty four divided by twelve చేసుకుని నేను పెట్టుకున్నాను. మీరు మీ బస్ట్ సైజ్ ఎంత ఉంటుందో దాన్ని డివైడెడ్ బై ట్వెల్వ్ చేసుకుని విత్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ డ్రాఫ్టింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం క్యాన్వాస్ పేపర్ ని తీసుకుంటాం కదా, క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ విత్ ఎంత తీసుకోవాలో ఇప్పుడు మీకు చూపించాను.
సేమ్ అదే విధంగా క్యాన్వాస్ పేపర్ ని తీసుకుని దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తరువాత ఫస్ట్ టాప్ పార్ట్ లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఎందుకు అంటే మనం డ్రెస్సెస్ కి బ్లౌజెస్ కి పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా షోల్డర్స్ జాయింట్ కోసం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనం ఆ జాయింట్ మార్జిన్ కోసం పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పైన హాఫ్ ఇంచ్ ని లీవ్ చేసుకొని ఇక్కడ నుంచి కిందకి నెక్ లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ మనం ఎంత పెట్టుకుంటున్నాం, సిక్స్ ఇంచెస్ కదా. చూడండి, టేప్ ని ఇక్కడ పెట్టుకోవాలి. ఈ కార్నర్ లో పెట్టుకొని ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని నెక్ లెంత్ ని మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా నెక్ విడ్త్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రెండింటిని కలుపుతూ మనం ముందుగా ఒక స్క్వేర్ బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ప్రతి నెక్కి కూడా మనం లెంత్ విడ్త్ మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకోవాలి. ఆ స్క్వేర్ బాక్స్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మనం రౌండ్ నెక్ ని డ్రా చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకున్న తరువాత ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ లో టేప్ ని పెట్టుకుని మనం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్కడ వస్తుందో చూసుకుని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ ఇక్కడ లెంత్ ని మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం రౌండ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. మీరు చేత్తో కూడా ఈ విధంగా రౌండ్ షేప్ ని డ్రా చేసుకోవచ్చు. లేదు అంటే కర్వ్ స్కేల్ ని యూజ్ చేసి ఇక్కడ కర్వ్ స్కేల్ ని ఇక్కడ పెట్టుకొని మీరు షేప్ ని డ్రా చేసుకోవచ్చు. కర్వ్ స్కేల్ ని పెట్టుకొని షేప్ ని డ్రా చేసుకుంటే రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ విధంగా రౌండ్ నెక్ ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక వన్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకోవాలి. దానికోసం చూడండి, ఇక్కడ నుంచి టేప్ ని ఈ విధంగా పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్ ని మనం నెక్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, దాన్ని ఆ లైన్ మీద పెట్టుకొని మూవ్ చేసుకుంటూ కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ మార్జిన్ కోసం తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం రౌండ్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం రౌండ్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. రౌండ్ నెక్ ని కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ ని కట్ చేసుకుని తీసుకున్నాను.
ఇది మన పేపర్ యొక్క లెంత్, ఇది మన పేపర్ యొక్క విత్. ఇక్కడ లెంత్ అనేది, పేపర్ యొక్క లెంత్ అనేది మనం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి, విత్ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పేపర్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. మనం ఎప్పుడు కూడా ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం డ్రాఫ్టింగ్ ఏ విధంగా చేసుకున్నామో అది చూస్తూ ఈ పేపర్ మీద కూడా సేమ్ అదే విధంగా డ్రాఫ్ట్ చేసుకోవాలి. ముందుగా మనం ఏం చేసుకున్నాం, పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా పెట్టుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసుకుని దీని కింద నుంచి లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ కి నేను నెక్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాను, సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో మనం టేప్ ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం నెక్ విత్ ని మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ కోసం ఇక్కడ టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఇక్కడ పెట్టుకోండి. ఈ విధంగా ఇక్కడ పెట్టుకుని టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని ఇప్పుడు మనం ఇక్కడ ఈ టూ పాయింట్స్ ని కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకున్న తరువాత ఈ స్క్వేర్ బాక్స్ లోపలే మనం ఏ నెక్ షేప్ అయినా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం రౌండ్ నెక్ ని డ్రా చేసుకుంటున్నాం కదా, అది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ లో టేప్ ని పెట్టుకుని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా ఈ కార్నర్ లో పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం లెంత్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ టేప్ ని పెట్టుకోండి. పెట్టుకుని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని కలుపుతూ రౌండ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేత్తో కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ రౌండ్ షేప్ అనేది మనం డ్రా చేసుకుంటే షేప్ అనేది వచ్చేస్తుంది మనకి. ఈ విధంగా చేత్తో కూడా డ్రా చేసుకోవచ్చు, లేదంటే మన కర్వ్ స్కేల్ ఉంటుంది, ఆ కర్వ్ స్కేల్ ని ఇక్కడ పెట్టుకొని షేప్ ని డ్రా చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ విధంగా మనం రౌండ్ నెక్ ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. మార్జిన్ మనం ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. దానికోసం ఇక్కడ మనం ఈ రౌండ్ షేప్ ని డ్రా చేసుకున్నాం కదా, దాని మీద నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ ని ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్. టేప్ ని ఇలా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఈ పాయింట్స్ అన్నిటిని పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కలుపుతూ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి మనం ఈ విధంగా. ఈ విధంగా మనం ఇక్కడ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకున్నామో సేమ్ అదే విధంగా పేపర్ మీద కూడా డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రాఫ్టింగ్ అనేది చేసుకున్న తరువాత మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ లైన్స్ మీద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ దీన్ని ఓపెన్ చేసుకోవాలి. రౌండ్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. Next second one square neck. Square neck లో కూడా మనం టూ టైప్స్ ఉంటాయన్నమాట. అవి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సేమ్ ఇక్కడ లెంత్ విత్ ఎంత అనేది ముందుగా మనం మెజర్మెంట్స్ నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లెంత్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటున్నాను నా చాయిస్ బట్టి. Width two point eight inches నా మెజర్మెంట్ బట్టి. ఫస్ట్ టైప్ వన్ లో స్క్వేర్ నెక్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. సేమ్ క్యాన్వాస్ పేపర్ ని తీసుకుని పేపర్ ని డబుల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకుంటాం. ఇక్కడ నుంచి లెంత్ అనేది ఎంత పెట్టుకుంటున్నాం మనం, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం. నెక్ విత్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. చేసుకుని ఈ రెండింటిని కలుపుతూ మనం ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుంటాం. ఇది one type of square neck అన్నమాట. ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుంటే అది స్క్వేర్ నెక్ అయిపోతుంది. నెక్స్ట్ కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం. మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకుంటాం. ఇది one type of square neck. ఈ స్క్వేర్ నెక్ లో ఏమవుతుంది అంటే మనకి విత్ అనేది కొంచెం వైల్డ్ గా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనం కొంచెం ముందుకి వంగినా మన ప్రైవేట్ పార్ట్స్ కనిపించేలాగా ఉంటుంది, ఎందుకంటే నెక్ విత్ ఎక్కువగా ఉంది కదా, అందువలన. ఈ స్క్వేర్ నెక్ కాకుండా మనం స్క్వేర్ నెక్ ని ఇంకొక విధంగా కూడా కటింగ్ చేసుకోవచ్చు. అదే విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్క్వేర్ నెక్ లో టైప్ టూ.
సేమ్ క్యాన్వాస్ పేపర్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ మార్క్ చేసుకుంటాం. నెక్ లెంత్ కోసం five and half inch mark చేసుకుంటాం. నెక్ విత్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ రెండింటిని కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుంటాం. డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు కిందన ఉంది కదా, ఈ నెక్ విత్ని తగ్గించుకోవాలి మనం. దానికోసం ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని లోపలికి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని అప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ మార్క్ ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. దీనివల్ల ఏమైందంటే మనకి నెక్ విత్ అనేది తగ్గింది. దానివల్ల ఇక్కడ స్క్వేర్ నెక్ అనేది వైల్డ్గా రాకుండా ఉంటుంది. పైన వస్తుంది నెక్ వైల్డ్గా, కిందన వచ్చేసరికి ఇక్కడ చూడండి, మనం కట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను, ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ విత్ అనేది తగ్గుతుంది. కిందన ఒక వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కూడా మనం స్క్వేర్ నెక్ ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ టైప్స్ లోని మనం స్క్వేర్ నెక్ ని కటింగ్ చేసుకుని చూద్దాం, మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనం టైప్ వన్ స్క్వేర్ నెక్ ని కట్ చేసుకుందాం. దానికోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ ని తీసుకున్నాను. ఇది మన పేపర్ యొక్క లెంత్, ఇది మన పేపర్ యొక్క విత్. ఇప్పుడు ఈ పేపర్ని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు ముందుగా పైన ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను neck length five and half inches పెట్టుకుంటున్నాను. సో మనం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం నెక్ విత్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కిందన కూడా నెక్ విత్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్క్వేర్ నెక్ని డ్రా చేసుకుని ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలి.
మనకి స్క్వేర్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, కిందన విత్ అనేది మనకి ఎక్కువ వచ్చేసింది, అంటే బ్రాడ్ గా ఉంది కదా. ఈ టైప్ ఆఫ్ స్క్వేర్ నెక్ ని కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ విత్ అనేది ఎక్కువగా కొంతమందికి నచ్చదు. అందువలన మనం ఇంకొక టైప్ లో కూడా స్క్వేర్ నెక్ ని కట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను సేమ్ నెక్ లెంత్ ని నెక్ విత్ ని మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. సేమ్ ఇప్పుడు పైన స్క్వేర్ నెక్కి ఏ విధంగా అయితే మనం పేపర్ని తీసుకుని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని నెక్ విత్ నెక్ లెంత్ని మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కిందన విత్ అనేది తగ్గించుకోవాలి. దానికోసం టేప్ని ఈ విధంగా ఈ కార్నర్లో పెట్టుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత సేమ్ కిందన మనం ఒక వన్ ఇంచ్ మార్జిన్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. మనకి స్క్వేర్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ కిందన విత్ అనేది మనం కొంచెం తగ్గించుకున్నాం అనమాట. ఈ విధంగా మనం స్క్వేర్ నెక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టైప్ వన్, టైప్ టూ మీకు ఏది కావాలంటే ఆ టైప్లో స్క్వేర్ నెక్ని కట్ చేసుకోవచ్చు. Next one V round neck. Measurements: neck length six inches, neck width two point eight inches. Drafting: మనం పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. నెక్ లెంత్ కోసం ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా నెక్ విడ్త్ కోసం టేప్ని ఇక్కడ పెట్టుకొని టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని రెండు ఎక్కడ కలుస్తున్నాయో మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు మనం వి రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. దానికోసం మనం నార్మల్గా వీ నెక్ అంటే ఏం చేస్తాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక లైన్ని డ్రా చేసేసుకుంటాం. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని వీ నెక్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం.
ఆ విధంగా డ్రా చేసుకోకూడదు. మనం వీ నెక్ని కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఫస్ట్ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుని తరువాత ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే అది మనకి వి రౌండ్ నెక్ అవుతుంది అనమాట. మీరు డైరెక్ట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. మనకి వి రౌండ్ నెక్ అంటే ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వి రౌండ్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ అన్నిటికీ neck length, neck width same కాబట్టి నేను ప్రతిసారి మెన్షన్ చేయట్లేదు. నేను neck length, neck width mark చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం వి రౌండ్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా ఇక్కడ నుంచి ఈ కార్నర్కి ఒక స్ట్రెయిట్ లైన్ని డ్రా చేసుకోవాలి. మనం వీ నెక్ని కట్ చేసుకునేటప్పుడు ఏం చేస్తామంటే ఈ విధంగా స్ట్రెయిట్ లైన్ని డ్రా చేసుకుని కటింగ్ అనేది చేసేసుకుంటాం. ఆ విధంగా చేసుకోకూడదు, అప్పుడు నెక్ మనకి పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. మనం వీ నెక్ని డ్రా చేసినప్పుడు ఇక్కడ వి రౌండ్ నెక్ అని అని మెన్షన్ చేసాం కాబట్టి ఈ కిందన చిన్న కర్వ్ షేప్లో రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఈ కార్నర్కి కలుపుతూ ఈ విధంగా చిన్న రౌండ్ షేప్ రావాలన్నమాట. ఈ విధంగా చిన్న రౌండ్ షేప్ని మార్క్ చేసుకుని అప్పుడు దాని మీద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వీ నెక్ని డ్రా చేసుకునేటప్పుడు స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు. ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ వన్ ఇంచ్ మార్జిన్ అనేది మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ మనం కర్వ్ షేప్ని డ్రా చేసాం కదా, దాని మీదే మనం టేప్ని ఈ విధంగా పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటిని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పేపర్ని ఓపెన్ చేసుకోవాలి. మనకి వి రౌండ్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. Fourth one diamond neck. ఇక్కడ నెక్ లెంత్ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, width two point eight inches. పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ నుంచి నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. నెక్ విత్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ స్క్వేర్ బాక్స్ లోపల డైమండ్ నెక్ కోసం షేప్ ని డ్రా చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ ని ఇక్కడ పెట్టుకోండి, కార్నర్ లో పెట్టుకుని టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ కి కలుపుతూ ఇలా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన నెక్ విత్ ని డ్రా చేసుకున్నాం కదా, అక్కడ ఈ పాయింట్ నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి కలుపుతూ ఈ విధంగా లైన్ ని డ్రా చేసుకుని కట్ చేసుకుంటే మనకి డైమండ్ నెక్ అనేది వస్తుంది. తర్వాత వన్ ఇంచ్ మనం మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు మనం డైమండ్ నెక్ అనేది ఏ విధంగా పేపర్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకుని నెక్ లెంత్ని నెక్ విత్ని మార్క్ చేసుకుని ఈ విధంగా స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ స్క్వేర్ బాక్స్లో మనం డైమండ్ నెక్ షేప్ని ఏ విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పైన నెక్ విత్ ఉంది కదా, అక్కడ ఈ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ ఒక లైన్ని డ్రా చేయాలి. ఈ విధంగా మనం డైమండ్ నెక్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ మార్జిన్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పేపర్ని ఓపెన్ చేసుకోవాలి. డైమండ్ నెక్ లైన్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. Fifth one sweetheart neck. ఇక్కడ నెక్ లెంత్ అనేది నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, width two point eight inches. Drafting పేపర్ని మనం టూ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్ విడ్త్ కోసం ఇక్కడ నుంచి టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ మనం ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్క్వేర్ బాక్స్లో స్వీట్ హార్ట్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. టేప్ని కార్నర్లో పెట్టుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, టేప్ని ఇక్కడ పెట్టుకున్నాను, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది నాకు. సో ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. చేసుకొని ఈ విధంగా ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద ఒక్కసారి టేప్ని ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకుని ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. ఆ మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ మిడ్ పాయింట్ నుంచి పైకి చూస్తున్నారు కదా, పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, టేప్ని ఇక్కడ పెట్టుకోండి, మిడ్ పాయింట్ దగ్గర పెట్టుకొని హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని అక్కడ డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని ఇక్కడికి కలుపుతూ మనం ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ అనమాట. ఈ డాట్ నుంచి ఇక్కడికి, మళ్ళీ ఈ డాట్ నుంచి ఇక్కడికి, ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ లైన్ ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇందులో కూడా ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి పైకి జీరో పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక డాట్ని పెట్టుకుంటాం. పెట్టుకుని ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా మనం స్వీట్ హార్ట్ నెక్ కోసం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. అండ్ కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం తీసుకుంటాం. నెక్స్ట్ మనం స్వీట్ హార్ట్ నెక్ లైన్ ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను నెక్ లెంత్ ని నెక్ విత్ ని మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ షేప్ లో మనం స్వీట్ హార్ట్ నెక్ ని డ్రా చేసుకుందాం. దానికోసం ఇక్కడ నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా పెట్టుకుని టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా టూ ఇంచెస్, ఇక్కడికి ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ లో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ నుంచి టేప్ను పెట్టుకొని పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఈ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకుని పైకి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డాట్ కలిసే విధంగా మనం షేప్ ని డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఈ డాట్ కలుపుకోవాలి, ఇక్కడ నుంచి మళ్ళీ ఈ డాట్ ని కలుపుకుంటూ షేప్ ని డ్రా చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ ఈ విధంగా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళండి.
ఈ విధంగా డాట్స్ పెట్టుకున్న తర్వాత షేప్ బాగా వచ్చిందంటే అప్పుడు దాని మీద మనం ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ ఉంది కదా, ఇందులో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనకు మిడ్ పాయింట్ ఎక్కడ వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ ని ఇక్కడ మార్క్ చేసుకుని ఈ మిడ్ పాయింట్ ని ఇక్కడికి కలుపుతూ సేమ్ కర్వ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం స్వీట్ హార్ట్ నెక్ లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ మార్జిన్ అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పేపర్ ని ఓపెన్ చేసుకోవాలి. స్వీట్ హార్ట్ నెక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా మనం ఫైవ్ బేసిక్ నెక్ డిజైన్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక ఫైవ్ నెక్ డిజైన్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.